విశాఖ వైసీపీ జిల్లా కార్యాలయానికి జీవీఎంసీ అధికారులు నోటీసులు అంటించారు. వైసీపీ కార్యాలయానికి ఎలాంటి అనుమతులు లేకపోవడంతో అడ్డదారులు అనుమతులు మంజూరు చేయించుకొని అధికారులు చర్యలు చేపట్టారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. కలెక్టర్ కనుసన్నల్లోనే ఆగమేఘాల మీద అనుమతులు ఇచ్చేస్తున్నారని, అనుమతులు ఇవ్వడం ఆపాలంటూ మూర్తి యాదవ్ ఫిర్యాదు చేశారు. దీంతో నేడు పార్టీ కార్యాలయానికి అధికారులు నోటీసులు అంటించారు. అనకాపల్లి వైసీపీ కార్యాలయం వ్యవహారం హాట్ టాపిక్గా మారింది.
డేట్ రావాలి దాంట్లో.
తమ్ముని సెల్ తీరా.
కింద పెట్టాలి చిన్న. హలో, మనం యాపిల్ కన్నా ఉంటుంది ఇంకా.
ఇటు తిరుగు. అలాగా.
తీసి నాన్
విశాఖ వైసీపీ జిల్లా కార్యాలయానికి జీవీఎంసీ అధికారులు నోటీసులు అంటించారు. వైసీపీ కార్యాలయానికి ఎలాంటి అనుమతులు లేకపోవడంతో అడ్డదారులు అనుమతులు మంజూరు చేయించుకొని అధికారులు చర్యలు చేపట్టారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. కలెక్టర్ కనుసన్నలోనే ఆఘ మేఘాల మీద అనుమతులు ఇచ్చేస్తున్నారని, అనుమతులు ఇవ్వడం ఆపాలంటూ మూర్తి యాదవ్ ఫిర్యాదు చేశారు. దీంతో నేడు పార్టీ కార్యాలయానికి అధికారులు నోటీసులు అంటించారు. అనకాపల్లి వైసీపీ కార్యాలయం వ్యవహారం హాట్ టాపిక్గా మారింది.
డేట్ రావాలి దాంట్లో.
తమ్ముని సెల్ తీరా.
కింద పెట్టాలి చిన్న. హలో, మనం యాపిల్ కన్నా ఉంటుంది ఇంకా.
ఇటు తిరుగు. అలాగా.
తీసి నాన్.
విశాఖ వైసీపీ జిల్లా కార్యాలయానికి జీవీఎంసీ అధికారులు నోటీసులు అంటించారు. వైసీపీ కార్యాలయానికి ఎలాంటి అనుమతులు లేకపోవడంతో అడ్డదారులు అనుమతులు మంజూరు చేయించుకొని అధికారులు చర్యలు చేపట్టారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. కలెక్టర్ కనుసన్నల్లో ఆగమేఘాల మీద అనుమతులు ఇచ్చేస్తున్నారని, అనుమతులు ఇవ్వడం ఆపాలంటూ మూర్తి యాదవ్ ఫిర్యాదు చేశారు. దీంతో నేడు పార్టీ కార్యాలయానికి అధికారులు నోటీసులు అంటించారు. అనకాపల్లి వైసీపీ కార్యాలయం వ్యవహారం హాట్ టాపిక్గా మారింది.